Hey people, welcome back to my channel. This is Doctor Revathi. I'm back with another vlog అనమాట. సో నేనైతే మా ఫ్రెండ్ గ్రాడ్యుయేషన్ డేకి వెళ్తున్నా అనమాట. సో let's see, మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము గ్రాడ్యుయేషన్కి, నేను రేచల్. సో తను ఇన్వైట్ చేసింది అనమాట. And first experience, first time first experience అనమాట. సో let's see ఎలా సెలబ్రేట్ చేస్తారు ఏంటి, గ్రాడ్యుయేషన్ షూట్ ఎట్లుంటుంది, గ్రాడ్యుయేషన్ వాళ్ళ సర్టిఫికేట్స్ తీసుకోవడం అవన్నీ ఎట్లుంటాయి ఏంటి అనేది నేను చూపిస్తాను అనమాట. సో చలో, సో అందరం కలిసి వెళ్దామని ఆగినాం అనమాట. సో మేమైతే రెడీ అయిపోయినాము. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఈ శారీ బాగుందా లేదా అని. అండ్ సో ఎప్పుడైతే మా ఫ్రెండ్ వస్తుంది పికప్ చేసుకోవడానికి, అందరం కలిసి వెళ్తాం ఇప్పుడు. సో చూసేసేయండి బిష్కేక్లో గ్రాడ్యుయేషన్స్ ఎట్లా జరుగుతాయి ఏంటి అనేది. యూఎస్లో గ్రాడ్యుయేషన్స్ ఇవన్నీ చూసి ఉంటారు కదా. సో బిష్కేక్లో యూనివర్సిటీస్లో గ్రాడ్యుయేషన్ ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది నేను చూపిస్తాను. సో మాకు ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. సో వీడియోలోకి వెళ్ళక ముందు please like, share and subscribe to my channel. So start చేద్దాం వ్లాగ్. క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం గైస్ మా స్ట్రీట్లో. గైస్ దాని సింబల్ ఏంటంటే అన్నోన్ పార్కింగ్ దగ్గర ఇక్కడ పార్కింగ్ చేయొద్దు అని అనమాట. సో అక్కడ ఎల్లో కలర్ వెహికల్ కనిపిస్తుంది కదా, సో అది వచ్చి ఇంకా పార్కింగ్ లేని చోట పార్కింగ్ చేస్తే ఆ బండి తీసుకెళ్తారు అనమాట. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతుంది అది. సో ఇంకా కేసు అయిపోతుంది అనమాట. మళ్ళీ మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి తెచ్చుకోవాలి. సో దీనికి సింబల్ ఇదే. ఆ ట్రక్ వచ్చి తీసుకెళ్ళిపోతుంది నో పార్కింగ్ ప్లేస్లో పెట్టేసి. ఈ కార్స్ అన్నీ అవే అన్నమాట. అవి పార్కింగ్ ప్లేస్లో పెట్టచ్చు, ఇటు సైడ్ పార్కింగ్ ప్లేస్లో పెట్టచ్చు. వచ్చేసినాం గైస్, క్యాబ్ అయితే ఎక్కినాం.
హాయ్ గైస్, నాదే గైస్ కాన్వకేషన్.
క్యాబ్ వాళ్ళతో ఇది ఎక్కువ గైస్. ఎప్పుడు ఏదో ఒకటి
అరుస్తున్నాడు గైస్ వీడు, చెక్కేయాలి వీడిని.
ప్రశాంతంగా మాట్లాడుకొని ఎవరు పాటలు పెడతారంటే అది కూడా పెట్టారు.
ఇండియా 2 years.
Guys graduation hall ఇదేనంట. ఎంట్రన్స్ ఏదో అర్థం కావట్లేదు, పోతుంది వెళ్ళిపోతుంది. ఖుషి అవుతుంది అనమాట. ముందు ముందు వెళ్ళిపోతుంది, రేచలేమో వెనకొస్తుంది. అష్ట కష్టాలు పడి వచ్చింది.
ఇప్పుడు తీయండి గైస్ ఫోటోలు.
ఫోటోలు తీయాలి. వాళ్ళ ఫ్రెండ్సా, మీ ఫ్రెండ్సా?
నేను తీసిద్ది బాగా.
వాళ్ళ ఫ్రెండ్స్ గైస్ ఫోటోషూట్ జరుగుతుంది.
Ошскийде рысқұловада
She's also
yeah,
पहले मेरे
ఫొటోస్ దిగుతున్నారు గైస్. గైస్ వాళ్ళంతా నార్త్, వీళ్ళు తెలుగులో మాట్లాడుతుంది గైస్.
చేసి గౌన్స్.
ఓ అమ్మ, మేము కూడా సిగ్నేచర్ చేయాలేమో.
మా సార్
ఎవరు వాళ్ళ సార్ అంటే గైస్. ఎంటర్ అవుతున్నాం. అమ్మా బాబాయ్ మమ్మల్ని నేమ్స్ అడుగుతారేమో అనుకున్నాం. వెళ్ళిపోద్ది ఇంకా.
More than a teacher, you have been our guide, our strength, and our inspiration.
వచ్చినాం guys. ఏడుందో పాప అర్థం కావట్లేదు.
From teaching us how to perform barium enema to diagnose Hirschsprung's disease.
Professors, greetings, future doctors. The Hippocratic Oath is not only an ancient pledge that binds us to medicine.
Guys ఇప్పుడైతే graduation prayer జరుగుతుంది అనమాట. అందరు గ్రాడ్యుయేట్స్కి prayer.
It's your promise. It's your promise to heal your patients' hearts. It's your promise to heal your patients' souls. Let me to complete your final step
డాన్స్లు వెళ్ళిపోతావా? అయ్యా
to alleviate the suffering of the sick to the best of my ability, knowledge, and skill. I swear.
ఇప్పుడు అందరు మనం చూస్తారు.
Dr. Salman Khan.
students ఎలా ఉన్నారు Guys?
He's also receiving a certificate for showing a phenomenal response in national license exam classes and also for being enthusiastic, curious, and engaging with the learning environment.
ఒక్కొక్కరు ఒక్కో బ్యాచ్ తీసుకుంటున్నారు.
Dr. Afshan Shahi. Bye.
చక్కగా వస్తుంది.
అదే మరి నేను అదే చూస్తున్నా. ఏం కాదులే.
డిగ్రీలో అయితే కాలే రేచల్ నీకు ఇంకా
త్వరలో అవుతా.
త్వరలో అవుతావా? 5 years తర్వాత
ఇంతేనా?
ఫోటోషూట్ జరుగుతుంది గైస్ ఇప్పుడు.
तरफ देखना है सबने। Можно посмотреть там, которые смайл के साथ। Брат, чуть-чуть ниже поставить. Окей.
మొత్తానికైతే ఫోటో గ్రాడ్యుయేషన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఫొటోస్ రీల్స్ కోసం రీల్స్ తీస్తున్నాడు. ఈ పార్క్ ఒకటి ఉంది ఎదురుగా, పార్క్ దగ్గరకు వచ్చినాం.
కానీ ఏం చేయలేము.
ఏం చేయలేమైంది,
నవ్వుతుంది.
రీల్స్ కోసం కష్టాలు.
ఓకే.
అమ్మాయిలకి ఫొటోస్ రీల్స్ ఉంటే చాలు.
యా, అదే సెట్ చేసుకో.
తెలుగు వచ్చు కాక డిస్కంఫర్ట్ కంఫర్ట్.
నీకు రాదుగా.
నాకు తెలుగు వచ్చు.
రేచల్కి రాదు తెలుగు. రేచల్తో ఇంగ్లీష్. Seat belt పెట్టుకో Rachel.
ఏదో అంటున్నాడే seat belt.
Yes I.
Rachel, Rachel, seat belt.